శ్రీరాముడు విరిచిన శివధనుస్సు జనక మహారాజు దగ్గరికి ఎలా వచ్చింది? దక్షుడు ప్రజాపతులలో ఒకడు. అతడి యొక్క కుమార్తె సతి. ఈమెను శివునికిచ్చి వివాహం చేశాడు. కానీ శివుడంటే దక్షుడికి ఇష్టం లేదు. ఒకానొక సందర్భంలో ఈ దక్షుడు యజ్ఞాన్ని ఆ నిర్వర్తించినప్పుడు దేవతలందరినీ ఆహ్వానించి శివుడికి ఆహ్వానం పంపలేదు. అయినప్పటికీ కూడా తన తండ్రి చేసేటటువంటి యాగము కదా అని చెప్పి సతి ఆ యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ పిలవకుండా వచ్చినందుకు కుమార్తెను కూడా చూడకుండా కోపించి ఆ నలుడైనటువంటి శివుడు, ఆమె భర్త అయినటువంటి శివుణ్ణి నిందించినటువంటి కారణం చేత ఆ అవమానాన్ని భరించలేక సతి ఆత్మత్యాగం చేసింది. ఇది తెలిసి శివుడు తన ప్రమథగణంతో సహా వచ్చి దక్షయజ్ఞాన్ని మొత్తం ధ్వంసం చేశాడు. అంతేకాక ఆ యజ్ఞం యొక్క హావేసుని భాగాలను తీసుకోవడం కోసం వచ్చినటువంటి దేవతలపైన కూడా కోపించి వారి మీద తన ధనస్సుని ఎక్కుపెట్టాడు. కానీ దేవతలందరూ అతడిని మన్నించమని కోరితే అప్పుడు వాళ్ళని విడిచిపెట్టి వాళ్ళని మన్నించి తన దగ్గర ఉండేటువంటి ధనుస్సును కూడా వారికే ఇచ్చివేశాడు. ఈ దేవతలు దేవారాతుడు అనేటటువంటి రాజు వద్ద తమకు అనుకూలమైనటువంటి రాజు, అతడి దగ్గర ఈ ధనుస్సుని భద్రపరిచారు. ఈ దేవారాతుడు జనకుడికి పూర్వీకుడు. అప్పటి నుంచి వంశపారంపర్యంగా ఆ విల్లు క్రమానుగతంగా జనకుడికి సంక్రమించింది. ఆ ధనుస్సును విరిచిన వారికి తన కుమార్తెనిచ్చి వివాహం చేస్తానని చెప్పి జనకుడు ప్రతిజ్ఞ చేశాడు. శ్రీరాముడు వచ్చినప్పుడు ఆ ధనుస్సును చూపించడం కోసం అని చెప్పి సుమారుగా ఐదు వేల మంది వీర సైనికులు ఎనిమిది చక్రాల బండి మీద ఆ ధనుసును తీసుకొచ్చినట్టుగా రామాయణంలో వర్ణించబడింది. ఆ శివధనుస్సు ఎక్కుపెట్టి రాముడు ఆ వింటిని విరిచాడు. ఈ దక్షయజ్ఞంలో ఆత్మత్యాగం చేసినటువంటి సతి తదనంతర కాలంలో పార్వతిగా జన్మించింది. ఇది.